నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మంగళవారం అండి. నిజంగా అమ్మవారికి ఇష్టమైన రోజులలో మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ నిజంగా ధనాభివృద్ధి కలగటం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు మన ఇంట్లో ఉన్న వస్తువులతో, అంటే సాధారణంగా అందరిళ్లలో లభ్యంగా ఉండే రెండే రెండు వస్తువులతో ఈరోజు కనుక మనం చేయబోయే ఈ పరిహారం అనేది చాలా రహస్యంగా చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనం ఇలాంటి పరిహారం చేశామని చెప్పి ఎవరికి తెలియకుండా మనం చేయగలిగితే నిజంగా మన ఇంట్లో కూడా బీరువా నిండా కూడా చక్కగా డబ్బును సంపాదించుకోగలిగే శక్తి అనేది అమ్మవారు మనకి కల్పిస్తారనమాట. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయండి. అందరికీ కూడా అక్క మేము చాలా అద్భుతాలు చూసామని ఎంతోమంది అంటున్నారండి. అలాగే ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమపరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. ఈరోజు మంగళవారం. నిజంగా అండి మంగళవారం నాడు కుజ హోరా సమయం అని అంటారండి. మనకి ఎప్పుడు కూడా రోజు మూడు సమయాలలో హోరా సమయం అనేది ఉంటుంది. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. పొద్దున పూట 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి పూట 8 నుంచి 9 గంటల వరకు. ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట చేసే హోరా సమయంలో, అంటే వచ్చే హోరా సమయంలో చేసుకోండి, 8 నుంచి 9 గంటల వరకు. అక్క మాకు ఆ హోరా సమయంలో మేము బయట ఉన్నాం అక్క అంటే బయటికి వెళ్ళాము కుదరలేదు చేయటానికి అని అనుకున్న వాళ్ళు నిజంగా అండి రాత్రి 12 గంటల లోపైనా సరే మంగళవారం నాడైనా చేసుకోవచ్చు, లేదంటే శుక్రవారం నాడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నిజంగా అండి ఈ పరిహారం చేసేటప్పుడు కొంచెం నిష్టగా చేసుకోండి. అంటే నాన్ వెజ్ తినేసామాక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అసలు చేయకండి. ఎందువల్లంటే లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం అమ్మవారిని అడుగుతున్నాము. లక్ష్మీదేవి అంటే డబ్బు అంటే లక్ష్మీదేవితో సమానం అండి. అందువల్ల చేసేటప్పుడు మనం పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి. నిజంగా ఒకవేళ నాన్ వెజ్ తినేసామని అనుకున్న వాళ్ళు సాయంత్రం వీలైతే కనుక స్నానం చేయండి. మీ ఇంట్లో ఇంకెవరన్నా ఉంటే కనుక వాళ్ళతో అయినా సరే ఈ పరిహారాన్ని చేయించండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే కల్లుప్పు అండి. కల్లుప్పుతో చేసే పరిహారం అనేది ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి కల్లుప్పుతో. నిజంగా కల్లుప్పు అనేది నిజంగా సముద్రంలోంచి ఉద్భవించిన ఒక ఉప్పు కాబట్టి నిజంగా అమ్మవారు కూడా అక్కడే పుట్టారండి, సముద్రంలోనే పుట్టారు కాబట్టి కల్లుప్పుకి చాలా విశేషం ఉందండి. అందువల్ల లక్ష్మీదేవిని మనం ఆకట్టుకోవాలి అని అన్నా, ఆవిడ దగ్గర నుంచి మనం ఆశీర్వాదం పొందాలి అని అన్నా కూడా కల్లుప్పుతో పరిహారం చేయడం అనేది చాలా ముఖ్యమన్నమాట. అందువల్ల అది కూడా డబ్బు గురించి చేసే పరిహారానికి కల్లుప్పుని ఉపయోగించవచ్చు. అలాగా ఈరోజు మనం మన బీరువా అండి, అందరికీ కూడా బీరువాలు ఉంటాయి. నిజంగా చాలామంది అక్క మాకు మా ఇంట్లో బీరువా లేదనే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కబోర్డ్ కానీ లేదంటే కనుక మీరు మనీ ఎక్కడైతే పెడుతూ ఉంటారో మీకు ఇవి ఉంటాయి కదండి, మాకు నార్మల్గా షెల్ఫ్ లాగానే ఉందక్క, మాకు ఒక వార్డ్రూబ్ లాగా మీకు ఏదైతే కనుక మీరు కబోర్డ్ లాగానో ఎలా అయితే మీరు ఉపయోగిస్తున్నారో అలాగా వాటిలో పెట్టుకోండి. అంటే బీరువాలోనే దాచిపెట్టడం అని అంటే ఇది ఎవరికి తెలియకుండా పెట్టాలండి. బీరువాలో పెట్టేటప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకోండి, ఆ గిన్నెలో కల్లుప్పును వేసుకోండి ఫ్రెండ్స్. కల్లుప్పు అంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇంత పెద్దగా ఎక్కువ కల్లుప్పు వేయాలని కూడా అవసరం లేదు. చిన్న కప్పు తీసుకోండి, అది ఎలాంటి కప్పు అయినా పర్వాలేదు. లేదంటే ప్రమిద ఉన్నా సరే, చిన్న ప్రమిద ఉంటుంది కదా మీ దగ్గర, ఆ ప్రమిదను తీసుకొని అందులో ఒక్క స్పూను కల్లుప్పును వేయండి. వేసి దాని మీద మీరు ఏం చేస్తారనంటే అమ్మవారికి ఇష్టమైన ఇంకొక వస్తువు ఉందండి, అవి ఏంటి అంటే యాలక్కాయలండి. ఈ యాలకల గురించి అద్భుతం అనేది మీ అందరికీ తెలుసు. నిజంగా ఈ యాలకలు అనేది ఎక్కడైతే మన ఇంట్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటామో అక్కడ లక్ష్మీదేవి నివాసం చేస్తారు అని ఒక ఐదికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఈ కల్లుప్పు మీద ఒక 3 యాలకలు మటుకు వేస్తే చాలండి. ఒక 3 కానీ 5 కానీ నిజంగా సువాసన వెదజల్లే యాలకలని ఒక 3 5 కానీ ఆ కల్లుప్పు మీద పెట్టండి. ఇంకా ఆ తర్వాత మీ దగ్గర కొంచెం పచ్చ కర్పూరం ఉంటే కనుక వేయండి, లేదంటే జవాదు పౌడర్ కానీ ఏదైనా కానీ 3 వస్తువులు అనమాట. కల్లుప్పు, యాలకలు, మీ దగ్గర ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే జవాదు పౌడర్ కానీ పైన చల్లండి. ఆ యాలకల మీద కల్లుప్పు మీద చల్లి ఆ ప్రమిదని మీరు బీరువాలో పెట్టాలండి. అంటే ఇది ఇలా పెట్టామని ఎవరికి బీరువా ఓపెన్ చేస్తాం కదా, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు మనం ఎవరైనా సరే బీరువా ఓపెన్ చేస్తూ ఉంటాం. అందువల్ల బీరువా ఓపెన్ చేయగానే ఇది కనిపించకూడదు అనమాట. బీరువాలో మీరు ఏదైనా ఒక దేవుడి ఫోటో కానీ ఏదైనా ఒక ఇది పెడుతూ ఉంటారు కదా, అందులో లేదంటే సేఫ్టీ లాకర్ కనుక లోపల ఉంటే ఆ లాకర్లో అయినా సరే మీరు ఇది ఈ ప్రమిదలో వేసిన కానీ కప్పులో వేసిన ఈ కల్లుప్పుతో చేసిన ఈ పరిహారాన్ని ఆ లోపల లాకర్లో పెట్టండి, ఎవరికి కనిపించకుండా. లాకర్ని తాళం వేసేస్తారు కదా, లేదంటే ఒక ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో వెనకాలైనా సరే మీరు ఇది పెట్టండి. బీరువా తెరవంగానే ఈ కల్లుప్పుతో చేసిన ఈ పరిహారం అనేది ఎవరికి కనిపించకూడదు, అది మన ఇంట్లో వాళ్ళైనా సరే. అందువల్ల ఇలా చేస్తే కనుక నిజంగా అండి మాకు చాలా బాగా కలిసి వచ్చిందక్క, మేము వారం వారం ఇలా చేస్తున్నాము. ఈరోజు మంగళవారం మనం చేసామనుకోండి, అది మళ్ళీ వచ్చే వారానికి, లేదంటే శుక్రవారం చేస్తే కనుక మళ్ళీ వచ్చే శుక్రవారానికి మార్చుకుంటూ ఉండండి. ఆ కల్లుపుని యాలకలని మీరైతే కర్పూరం అనేది పచ్చ కర్పూరం కరిగిపోతుంది కాబట్టి యాలక్కలు మట్టుకే ఉంటాయి, అవి చెట్టులో వేసేసి ఉప్పును మటుకు మీరు షింకులో వచ్చేసి నీళ్లు తిప్పేసి పారపోసేసుకోవచ్చు. వారం వారం కనుక మర్చిపోకుండా మీరు కనుక ఇలా చేస్తే నిజంగా అద్భుతం అండి. మా ఇంట్లో కూడా నిజంగా ధనాభివృద్ధి కలిగిందక్క. అంతవరకు ఎందుకంటే మీ ఇంట్లో కూడా కట్టలు కట్టలు డబ్బులు చేరాలి అని అంటే, నిజంగా బీరువా నిండుగా మీరు లెక్క పెట్టలేనంత ఆదాయం మీకు పెరగాలి అని అంటే ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే అద్భుతం ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.